Not only police, fire department చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమం. ఈ ఇక్కడ నుంచి ఎన్ని విగ్రహాలు పెట్టినారు, ఏ ఏరియాలో పెట్టినారు, ఎక్కడ ప్రమాదం జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది ఏమన్న ఉద్దేశంతో రాష్ట్ర డీజీపీ ఆఫీస్. రాజు అందరికీ తెప్పించు. ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. ఆ బార్ కోడ్ గురించి కానీ ఏమన్నా. రమేష్, ఈ బార్ కోడ్ నుంచి.
ఇప్పటి వరకు ఆన్లైన్లో అప్లై చేసిన వాళ్ళందరికీ మేము ఆల్రెడీ అప్రూవ్ చేసినాం. మీ యొక్క ఫోన్ నెంబర్.
చేసినటువంటి కార్యక్రమం. అందరూ దయచేసి ఆ లింక్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరు ఆ ఫార్మేట్ అన్ని ఫిల్అప్ చేసి ఆ బార్ కోడ్ వచ్చి పెడితే కన్నా మాకు లింక్లో వచ్చేస్తారు, మాకు సిస్టమ్ లేక వచ్చేస్తారు. ఎవరు పోలీసులు రానవసరం లేదు. దానికి ఒక ప్రాసెస్ ఫీజు అని, అదని అదని ఇదని ఎవరైనా చెప్తే కూడా అది ఎవరు నమ్మద్దండి. అది ఫ్రీ ఫ్రీ యాప్ అది. దాంట్లోకి వెళ్ళి బార్ కోడ్ తీసుకుంటే కన్నా సురక్షితంగా ఉంటుంది, మాకు అకౌంటబిలిటీ ఉంటుంది. ఎన్ని విగ్రహాలు ఉంటాయి, మనం ఎంత మాత్రం బందోబస్తు చేసుకోవాలా, ఎంతమందిని వేసుకోవాలా, ఏ వీధిలో వేసుకోవాలా, కాంప్లికేషన్స్ ఏముంటాయని చెప్పేసి. అదేవిధంగా ఈ విగ్రహాల్లో, మండపాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఏవి తీసుకోకూడదు అని పెద్ద ఆయన ఆల్రెడీ మీకు అందరికి చెప్పినట్టున్నాడు. ముఖ్యంగా ఏమంటే మనం దేవునికి ఇవి నైవేద్యం, మళ్ళీ ప్రమిదలు పెట్టి దీపం అన్ని పెడుతుంటాము. అదేవిధంగా ఎలక్ట్రికల్ కరెంట్ వైర్లతో తీసుకొచ్చే డెకరేషన్ లైట్లు అవన్నీ చేస్తుంటాము. మరి ఆడియో సిస్టమ్ కూడా ఉంటుంది. ఆడియో సిస్టమ్ పక్కన వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా ఆ డీజేలు పెట్టి చెవులు ఊసి మళ్ళీ హార్ట్ పేషెంట్లు చనిపోయే కార్యక్రమాలు కూడా ఉంటాయి. చాలాసార్లు చూస్తుంటాం మనం సోషల్ మీడియాలో. ఈ పండగ సంతోషంగా జరుపుకోవాలి, అంతేగాని విషాదం కాకూడదు. 100లో ఒక్కటి జరిగినా కూడా అది విషాదమే అయిపోతుంది. ఆ 100 మందికి విషాదమే. ఎక్కడో మనము 100 మంది 99 మంది గెలిచినాము, ఒకరు ఓడిపోయినారంటే కూడా అది కూడా జరగకూడదు అనే ఉద్దేశం నా ఉద్దేశం. 100 మంది జరుపుకుంటే 100 మంది సంతోషంగా దాన్ని కార్యక్రమాన్ని ముగించాలనేది మా ప్రధాన ఉద్దేశం. దేవుడితో కాదు, దేవుడు మాతో శిక్షింపజేటట్లు చేస్తాడనమాట. ఆయనకి ఎటువంటి విఘ్నాలు కలగకుండా దయచేసి అందరూ సహాయ సహకారాలు అందించి వినాయక చవితిని, వినాయక నిమజ్జనాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పేసి అందరికీ నేను సవినయంగా కోరుకుంటున్నాను. మా హెల్ప్ కానీ, మా కోఆపరేషన్ కానీ, చట్టపరంగా కానీ ఏదైనా జరిగితే డెఫినెట్గా మేము 100-200% మేము దాన్ని కోఆపరేట్ చేస్తాం. మా కేసుల్లో కూడా ఏమీ జరగలేదు, ఇది ప్రమాదవశాత్తు జరిగింది అని చెప్పేసి మేము దాన్ని క్లోజ్ చేసుకుంటాం తప్ప ఎవరి మీద కూడా మేము గట్టిమైన చర్యలు తీసుకోమన్నమాట. అదేవిధంగా ఇంకొక విధంగా తాగి గుండాయిజం చేస్తే మాత్రం అంతకంతకు డబుల్ కఠినంగా నిర్ణయాలు తీసుకుంటాం. చట్టాన్ని కూడా అంతే కఠినంగా మేము ఇంప్లిమెంట్ చేస్తాం. అది ఇన్ బిహాఫ్ ఆఫ్ విఘ్నేశ్వరుడు, విఘ్నేశ్వరుని తరఫున మేము కఠినంగా నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి మీకు చెప్తున్నాం. అది దేవునికి విఘ్నాలు కలిగించద్దండి ఈ పండక్కి. ప్రశాంతంగా మనము వినాయకుని కూర్చోబెట్టినప్పటి నుంచి నిమజ్జనం చేసేంత వరకు మన బాధ్యత మన భక్తితో చేయాలా, విఘ్నేశ్వరుణ్ణి పూజించాలా, విఘ్నేశ్వరుణ్ణి సగౌరవంగా భక్తితో ఆయన్ని సాగనంపాలా. ఇది మనం చేయాల్సినటువంటి మన కార్యక్రమం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. భక్తితో చేయండి, మనస్ఫూర్తిగా చేయండి, మనస వాచ కర్మణ చేయండి. ఈ పంచేంద్రియాలు మిమ్మల్ని దీవించే విధంగా అంత భక్తితో చేయండి. దేవుడు మీకు సహకరిస్తాడు. మీ వృద్ధికి కానీ, మీ ఉద్యోగంలో కానీ, మీ వ్యాపారంలో కానీ, మీ చదువులో కానీ, మరి ఏ ఫీల్డ్లో అయినా కానీ భగవంతుడు మీకు సలహా చూస్తాడు, మీకు సక్సెస్ ఇస్తాడు నెక్స్ట్ ఇయర్ వరకు. ఈ ఇయర్ మీరు ఆయనకి విఘ్నాలు కలిగించినారంటే ఇంకా మీరు మీ జీవితంలో కానీ మీ ప్రొఫెషన్లో కానీ అన్ని విఘ్నాలే కలుగుతుంటాయి. మీరు నెక్స్ట్ పండగ కల్లా డౌన్ ఫాల్ అయిపోతారు.